హాయ్ అండి, ఈరోజు సొరకాయ నువ్వుల పచ్చడి చేద్దామని చేస్తున్నా. ఈ సొరకాయ అయితే ఇప్పుడు ఇది కట్ చేసు చేస్తా. ఎందుకంటే ఈ పైన పొట్టు తీయ తీయకుండానే కట్ చేస్తా. ఎందుకంటే ఈ పొట్టుతోటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ముక్కలు చేస్తా, ఇట్లే ముక్కలు చేసుకుంటే అయిపోద్ది. ఈ సొరకాయ నువ్వుల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు, మనము ఇదేంది జీలకర్ర, ఉల్లిపాయ, ఎల్లుల్లి, ఈ పచ్చిమిర్చి అన్నీ వేసి చేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ముక్కలన్నీ అయితే ఇట్లా కట్ చేసిన, చిన్న చిన్న ఇట్లా కట్ చేసిన. పైన పొట్టుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ పొట్టులో పొట్టుతో, ఈ పైన ఉన్న అది ఏంటి సొరకాయ పొట్టుతో చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది అట్లనే చేసుకునేదండి. అందుకే వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా బలంగా వందేళ్ళ దాకా మంచిగా ఉండేవాళ్ళు. వెనకటి వంటలు తిన్నవాళ్ళు, వెనకటి మనుషులు ఇట్లా చేసుకొని. ఇప్పుడు మనకు శుభ్రత ఇప్పుడు మనకు శుభ్రత ఎక్కువైతుంది, రోగాలు ఎక్కువైతున్నాయి. వెనకటి వాళ్ళకి ఏది లేదు, మంచిగా కడుపు నిండా తినేవాళ్ళు, కష్టం చేసుకునేవాళ్ళు, అడవి పనికి పోయి చెట్లకు కాసిన కూరగాయలు మందులు లేకుండా తీసుకొచ్చుకునేది, వండుకునే వాళ్ళు. ఇంట్లో వండిన బియ్యము ఎక్కువ మందులు అడుక్కు అడుగు మందులు వేసే వేసేది కానీ పొలాలకు నా చిన్నప్పుడు అయితే పైన మందులు అయితే ఎప్పుడు కొట్టలేదు. అట్లా మందులు లేకుండా పండించుకొని తినేవాళ్ళు అప్పుడు. అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. పచ్చడి అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఈ నువ్వులు వేపుకుందాము దోరగా.
దోరగా వేగినప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి. నువ్వులైతే ఇట్లా చిటపటల చిటపటగా వేగాలి, చిటపటలాడుతున్నాయి చూడండి. వెనకటాట ఏదో సాత్రం ఉందండి, ఇద్దరు తోటి కోడళ్ళట. అయితే ఇద్దరు నువ్వు చేనేసి నువ్వులు పండించుకున్నారట. పండించుకొని చెరొక్క గుమ్మిలో పోసుకున్నారట. పోసుకుంటే అయితే ఒక ఆమె ఏమో రోజు ఈ నువ్వులు ఏంపుకొని ఈ బెల్లం వేసుకొని దంచుకొని తిన్నదట. ఒక ఆమె ఏమో రోజు పొయ్యిలో ఇప్పకట్టె పెడితే ఇప్పటికైనా చిట చిట అంటది. అయితే ఇప్పకట్టె పెట్టి వంట చేసుకునేదట. అయితే ఈమె ఈరోజు నువ్వులు ఏంపుకునేట ఆమె అడిగిందట కదా, ఏ పాట ఏంపినవక్క నువ్వులు ఏంపుతన్నవా రోజంటే, రోజు ఏంపుతూనే ఉంటే నీకు వినబడతలేదా చిట చిట పొట పొట పొయ్యిలో పొయ్యి మీద అని అనేదట. కానీ పాపం ఆమె ఏమో ఆమె నువ్వులు ఏంపలే, అట్టిగానే చెప్పింది. ఇప్ప కట్టె పెట్టి చిట చిట అని అనిపించింది ఆమెకి వినబడేటట్టు. పక్క పక్క కదా ఇండ్లు అట్లా. అయితే ఆమె రోజు ఏంపుకుంటుంది కదా, నేనెందుకు ఏంపుకోవద్దని ఈమె కూడా ఏంపుకొని గుమ్ము గుమ్ము నిండా గుమ్మి నిండా ఉన్న నువ్వులు అయిపోయేదాకా ఏంపుకొని తిన్నదట ఆమె. ఈమె మాత్రం ఏ మాత్రం గుమ్మి మెత్తు తీయకుండానే ఉంచిందట. ఉంచి రోజు ఇప్ప కట్టె పెట్టి ఏంపుకుంటానని అబద్ధం చెప్పిందట. పాపం ఆమె అయితే అట్టిగా మోసపోయి ఆ గుమ్మి నిండా ఉన్న నువ్వులన్నీ అయితే తిన్నది అయిపోయింది. ఈమె మాత్రం ఆ గుమ్మి నిండా నువ్వులు మెత్తు తీసి అమ్ముకున్నది. గట్లుంటుంది సాత్రము. ఇప్పకట్టి ఇప్పటికైనా పొయ్యిలో పెడితే చిట చిట అంటది. ఈ నువ్వులు కూడా చిట చిట అంటున్నాయి చూడండి. ఇట్లుంది సాత్రము. నచ్చిందా మీకు? నాకు చెప్పచ్చినట్టు చెప్పిన అట్లుంటుంది చెడగొడతనాలు తోటి కోడళ్ళయి. ఎవరైనా కానీ పాలు వాళ్ళు చెడిపోవాలనే చూస్తారు, బాగుపడనని ఎవ్వరు చూడరు. వాళ్ళకంటే మేము ఎక్కువ ఉండాలి, మాకంటే వాళ్ళు తక్కువ ఉండాలి అని అనుకుంటారు. ఎవరైనా అట్లే అనుకుంటారు. ఎందుకంటే ఎవరికైనా చెడిపోవాలనే ఉంటుంది. అట్లా ఉంటుంది పాలు వాళ్ళది. ఈ నువ్వులైతే వేగినాయి, ఇవి ఇప్పుడు తీసుకుందాము పక్కకు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలు వేపుకుందాము.
ఇక అది అదిన వాళ్ళు నువ్వులు అమ్ముతా అంటే ఈ ఆమె భర్త అన్నాడట కదా, ఏమైందే మన నువ్వులు కూడా అమ్ముదాము తీసుకురాపో మెత్తు దీపో గుమ్మి అని అన్నాడట. అంటే ఇంకా మన నువ్వులు ఎక్కడున్నాయి, ఏంపుకొనే తిన్నాం కదా, అయిపోయింది కదా, రోజు వేయించుకొనే తిన్నా అని అన్నదట. ఓసిని ఆమె కూడా అన్నది వేయించుకొని తింటానని అక్క, అందుకే నేను కూడా వేయించుకొని తిన్నా అని అన్నదట. అన్నవోలే అయ్యో ఓసిని చేటోరుగని బొడ్డట మొగని పెళ్ళి పోయినట్టు తెలివి తక్కువ దానా, ఆమె చెప్పినంత మందములు విని ఉన్న నువ్వులు అన్నీ వేయించుకొని తిన్నవా అని భర్త కోప్పడ్డాడట. గట్లుంటుంది శాస్త్రము. ఈ నువ్వుల శాస్త్రం అట్లున్నది, ఈ తోటి కోడళ్ళ శాస్త్రము. ఫస్ట్ అయితే ఈ ఈ నువ్వులు మిక్సీ పట్టుకొత్తా, ఎందుకంటే ఇవి చక్కగా దంగయ్యి కదా, అందుకే ఫస్ట్ అయితే ఇవి మెత్తగా పడతా. ఈ మిర్చి ఇట్లా వేపితే సరిపోతాయి. ఈ మిర్చి ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇందులో కొంచెము ఆయిల్ ఉంది సరిపోద్ది. సొరకాయ ముక్కలు కూడా ఇందులో వేపుకుందాము. దూరగా వేపుకుంటే సరిపోద్ది. కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ నువ్వుల్లోనే ఈ పచ్చిమిర్చి వేసిన వేసి ఇందులో సాల్ట్ వేస్తున్నా. ఇదైతే ఫస్ట్ పడదాము. ఒక స్పూన్ వేసినా సరిపోద్ది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ ముక్కలతో పాటు కొత్తిమీర కూడా వేగుతుంది.
ఇంకా కొద్దిసేపు వేగితే సరిపోతుంది సొరకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకుందాము. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఒక ఉల్లిపాయ వేసుకుందాము. ఈ నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాము. ఈ వేంపుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాము ఇందులో. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. పచ్చడి అయితే పట్టడం అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. ఇట్లా ఈ సొరకాయ నువ్వుల పచ్చడి చింతపండు అన్నేసి పట్టిన కదా, చూసిర్రు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది.
మీరు కూడా అప్పుడప్పుడు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. పది నిమిషాలు కూడా పట్టదు టైము, తొందరగా చేసుకోవచ్చు. నేనైతే తాలింపు పెట్టా ఇందులో, ఎందుకంటే ఈ నువ్వులు ఈ నువ్వుల్లో కూడా ఆయిల్ ఉంటుంది. ఈ పచ్చిమిర్చి సొరకాయ కూడా ఆయిల్ వేసి వేంపిన కాబట్టి తాలింపు అయితే పెట్టా. ఇందులో తాలింపు మంచిగా ఉండదు, అట్టిగా తింటేనే మంచిగా ఉంటుంది. ఇదనంగా మనం పల్లీల పచ్చడి చేసుకుంటాం కదా, అదైనా ఇట్లా తాలింపు లేకుండా తిన్నప్పుడే మంచిగా ఉంటుంది. చూడండి, ఈ పచ్చడి అయితే అయిపోయింది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్ చేసుకోండి మర్చిపోకుండా. ఊరికే మళ్ళీ మళ్ళీ చెప్తుందని అనుకోకండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే చేసిన అయిపోయింది ఈరోజైతే. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.